Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో muddapappu pachipulusu ఎలా చేయాలో చూద్దామండి. ఈ muddapappu pachipulusu అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి. చాలా సింపుల్గా చేసుకుందాం, లొట్టెలు వేసుకుంటూ తినాల్సిందే. చూద్దాం రండి. మరి ఒక హాఫ్ అన్ అవర్ ముందే త్రీ గ్లాసెస్ కందిపప్పును తీసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత మంచిగా వాష్ చేసుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోగా మనము పచ్చిమిర్చి కారం రెడీ చేసుకుందామండి. త్రీ గ్లాసెస్ పప్పుకి ఒక ఫిఫ్టీన్ వరకు తీసుకుంటున్నాను పచ్చిమిర్చి. ఫిఫ్టీన్ పచ్చిమిర్చి సరిపోతుందండి. కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ముద్దపప్పులోకి పచ్చిమిర్చి కారం వేస్తేనే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఈ కారం పక్కకు పెట్టేసుకుందాం. ఫోర్ విజిల్స్ తర్వాత మనకు పప్పు అనేది చక్కగా ఉడికింది. ఒకసారి బాగా మెత్తగా రుబ్బుకుందాము. ఆల్రెడీ మెత్తగానే వచ్చేసింది నాకు ఫోర్ విజిల్స్కి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం వేద్దాం ఇందులోకి. కారం వేసిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇందాకే మనం పచ్చిమిర్చి గ్రైండ్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ అనేది చూసి వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు ఉడికితే సరిపోతుంది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. పప్పు ఉడికేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే పప్పు అనేది అడుగంటుతుంది. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. పప్పు ఉడుకుతున్న టైంలోనే వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్.
టెన్ మినిట్స్ తర్వాత పప్పు అనేది దగ్గరికి అయింది ఫ్రెండ్స్. పప్పు ఇంత దగ్గరికి అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉడికించొద్దు, మరీ దగ్గరికి అయితే గట్టిగా అయిపోద్ది పప్పు అనేది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పప్పు పప్పు అనేది రెడీ అయినట్టే. ఇప్పుడు చారు కూడా చూద్దాము. పప్పుని నానబెట్టినప్పుడే చింతపండును కూడా నానబెట్టుకోవాలండి, చక్కగా నానుతుంది. ఇప్పుడు ఈ చింతపండుని మెత్తగా మ్యాష్ చేసుకొని చింతపండు గుజ్జేమీ లేకుండా వాటర్ సపరేట్ చేసుకోవాలి. చింతపండు రసం మొత్తం వేసిన తర్వాత వాటర్ వేసుకోవాలి. కొన్ని పులుపును సరి చేసుకోవాలండి. కొంచెం పులుపు ఎక్కువగా ఉంటే ఇంకొన్ని వాటర్ అయినా వేసుకోవచ్చు. వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్, లైట్గా కారం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి.
వన్ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి. మన ఛానల్లో జీలకర్ర మెంతుల పౌడర్ అనేది ఉందండి, మీకు తెలియకపోతే ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
ఒకసారి కలుపుకున్న తర్వాత పక్క పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పప్పు చారులోకి పోపు పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఇది కూడా కొంచెం లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపులోకి ఎల్లిగడ్డ అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పప్పులో వేసాము. ఈ పోపు అనేది పప్పుకు చేస్తున్నాను. లైట్గా పసుపు వేసుకున్న తర్వాత పప్పులోకి వేసుకోవాలి. ఈ పప్పు అనేది పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ చారుకి పోపు పెట్టేసుకుందామండి. ఇదే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, ఎండుమిర్చి కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఎల్లిగడ్డని దంచి వేసుకోవాలండి. ఎల్లిగడ్డ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. మనము చారులో ఎల్లిగడ్డ వేస్తేనే చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్టుకు బదులు ఎల్లిగడ్డనే వేసుకోవాలి చారుకి పోపులో. ఇప్పుడు ఈ పోపు అనేది చారులోకి వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. అంతేనండి, మనకు muddapappu చారు అనేది రెడీ అయినట్టే. సింపుల్ ప్రాసెస్లో రెడీ అయింది కదండి, చాలా బాగుంటుంది. ఇలా muddapappu పచ్చిమిర్చి వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చారులోకి కొంచెం ఆనియన్స్ కట్ చేసి వేసుకుందాము. అంతేనండి, చారును పప్పు రెడీ అయినట్టే. ఇందాక పప్పులో పోపు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పప్పు అనేది పోపు కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందాము. muddapappu చారు అనేది రెడీ అయినట్టే. సింపుల్ ప్రాసెస్ అండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సింపుల్ సింపుల్ ప్రాసెస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for the watching. Bye.